నిజామాబాద్ కంటే ఎక్కువగా, మెదక్ కంటే ఎక్కువగా, నల్గొండ కంటే ఎక్కువగా, రంగారెడ్డి కంటే ఎక్కువగా కేసీఆర్ పోరాటం ఉపయోగపడ్డది, కేసీఆర్ త్యాగం ఉపయోగపడ్డది మన నడిగడ్డకు, గద్వాల అల్లంపూర్ గ్రామాలకు అనేది మనందరం కూడా దయచేసి అర్థం చేసుకోవాలి. ఎవరుంటారు నడిగడ్డలో? ఎవరుంటారు నడిగడ్డలో ఎక్కువగా? బోయళ్ళు, కుర్రోళ్ళు, మాదిగోళ్ళు, మంగళళ్ళు, ఈడిగోళ్ళు, పేద కులాలు, ముదిరాజులు, తెలుగోళ్ళు, సాకలోళ్ళు, ఇట్లా చెప్పుకుంటూ పోతే పేద కులాలే కదా, రెక్కాడితే డొక్కాడని కులాలే కదా, గంగవతికి బొంబాయికి వలసపోయి బతికిన కులాలే కదా తరతరాలు. ఒక్క వట్టికారం ముద్ద తినడం కోసం, వట్టికారం ముద్ద తినడం కోసం, వట్టికారం ముద్ద కడుపులోకి పోవడం కోసం పిల్లల్ని చెల్లెల్ని గుడిసె దగ్గర వదిలిపెట్టి బొంబాయికి గంగవతికి వలసపోయేది కదా. మనందరం కూడా వలసపోయి మన బతుకులు బతికేది కదా. ఆ బతుకు నడిగడ్డకు దూరం కావాలని, ఆ దుఃఖం నడిగడ్డకు దూరం కావాలని, నడిగడ్డ పంట పండాలని, మన పొలాలు పచ్చబడాలని, మన బతుకులు బాగుండాలని కేసీఆర్ గులాబీ జెండా అందుకున్నాడు. తెలంగాణ ఉద్యమాన్ని నడిపిండు, మనందరికీ న్యాయం చేసిండు. కేసీఆర్ ఈ నడిగడ్డలోనే మనందరినీ ఐక్యం చేయడం కోసం అల్లంపూర్ నుంచి గద్వాల దాకా పాదయాత్ర చేసిండు. ఆ పాదయాత్రకు సమన్వయకర్తగా మన కర్నె ప్రభాకర్ ఉన్నాడు. ఆ పాదయాత్రలో ఇక్కడ దుఃఖం చూసిండు, ఇక్కడ కష్టం చూసిండు. అయ్యా వీళ్ళని పేదలుగా మాత్రమే కాదు, నిన్న కర్నె ప్రభాకర్ అన్న చెప్పిండు నాకు, నడుస్తున్నప్పుడు నడిగడ్డ జనాలను చూసి, అక్కడ కూర్చున్న అమ్మ అక్కలు లాంటి పేద ప్రజలను చూసి కేసీఆర్ అన్నాడట, నడిగడ్డ ప్రజల్ని పేదలుగా మాత్రమే కాదు వాళ్ళ ఆలోచనలను కూడా పేదరికంలోకి నెట్టేసిన దుర్మార్గులైన కాంగ్రెస్ పాలకులు అని చెప్పి ఆనాడు కేసీఆర్ నడిగడ్డలో నడుస్తూ మన బతుకులు చూసి కన్నీరు పెట్టిండు. మనమందరం కూడా ఇప్పటికీ పేపర్లో చూసినా అది మనందరికీ తెలుస్తుంది. అవన్నీ చూసి ఆ పోరాటంలో నుంచి వచ్చిన కసితో, ఆ పోరాటంలోంచి అర్థం చేసుకున్న ఈ బతుకులకు విముక్తులు ఇయ్యాలనే నడిగడ్డ ప్రాంతంలో ఉన్న పెండింగ్ ప్రాజెక్టులన్నింటినీ కేసీఆర్ గారు పూర్తి చేశారు. జూరాల పెండింగ్ ప్రాజెక్టులు పూర్తి చేసిండు, నెట్టంపాడు పెండింగ్ ప్రాజెక్టులను పూర్తి చేసిండు, ఆర్టీఎస్ పెండింగ్ ప్రాజెక్టులను పూర్తి చేసిండు, తుమ్మిళ్ళ లిఫ్ట్ను కట్టిండు, గట్టు లిఫ్ట్ కు శంకుస్థాపన చేసిండు. మన నడిగడ్డలో ఉన్న వేలాది చెరువులను మిషన్ కాకతీయ అనే ఒక అద్భుతమైన పథకం తీసుకొచ్చి వేలాది చెరువులకు జీవం పోసిండు కేసీఆర్. దానివల్ల మన పొలాలకు నీళ్లు వచ్చినాయి, వలసలు ఆగిపోయినాయి. ఉన్న ఊర్లోనే మన తల్లి పిల్లలతో కలిసి వాళ్ళ హాయిగా బతికే జీవితాన్ని 10 ఏళ్లలో కేసీఆర్ మనకు సాధించి పెట్టినాడు. దానివల్ల ఇవాళ మనం ఆనందంగా ఉన్నాం. ఒకనాడు మనల్ని ఎవరన్నా పట్టించుకున్నాడా? ఎక్కడి నుంచో గొర్రె మందని తీసుకొచ్చినట్టు తీసుకొచ్చి బొగ్గాని బజ్జీలు పెట్టి ఉప్మా పెట్టి ఓట్లు వేయించుకొని మళ్ళా మనల్ని పంపించేటోళ్ళు వలసకు, మనం అది మర్చిపోతామా? కానీ కేసీఆర్ పట్టిన పట్టుదల, కేసీఆర్ పోరాటం, కేసీఆర్ చల్లని చూపు నడిగడ్డకు నీళ్లు తీసుకొచ్చింది. 2300 ఎకరాలకు కూడా నీళ్లు ఇవ్వని నెట్టెంపాడు కేసీఆర్ పెండింగ్ ప్రాజెక్టులు పూర్తి చేయడం వల్ల దాదాపు 2,13,000 ఎకరాలకు నెట్టెంపాడు ద్వారా నీళ్లు వచ్చినాయి. ఆర్డీఎస్ పథకం 84,000 ఎకరాలకు నీళ్లు ఇవ్వాల్సిన ఆర్డీఎస్ ద్వారా 40 ఎకరాలకు కూడా నీళ్లు రాకుంటే పెండింగ్ ప్రాజెక్టులు పూర్తి చేయడం వల్ల 60,000 ఎకరాలకు 2 పంటలకు ఆర్టీఎస్ ద్వారా నీళ్లు వచ్చినాయి. మన అందరము చూసినాం. నీళ్ళిచ్చి ఆగలే కేసీఆర్, మీ బతికేదో మీరు బతుకుతారు కదా అని చెప్పి నీళ్ళిచ్చి ఆగలే. రైతు అనేవాడు ఏ అయ్య దగ్గరనో ఏ సౌకారు దగ్గరనో విత్తనాల కోసమో పంట కోసమో చెయ్యి చాపి అడుక్కునే దుస్థితి రైతుకు ఉండొద్దని చెప్పి రైతు బంధు అనే ఒక అద్భుతమైన పథకాన్ని తీసుకొచ్చి మనకి ఎకరానికి 5,000 6,000 అందించిండు. దానివల్ల పెట్టుబడి కోసం ఎక్కడా అప్పు చేసే పరిస్థితి, ఎవరి ఇంటి ముందు అడుక్కునే పరిస్థితి రైతుకు లేకుండా చేసిండు కేసీఆర్. రైతు బంధు పథకం పెట్టి ఆగిండా? కష్టమో నష్టమో ఆపదో అపాయమో వచ్చి ఏ రోడ్డు మీదనో అనుకోకుండా రైతు చనిపోతే ఆ రైతు కుటుంబం రోడ్డు మీదకి రావద్దని రైతు బీమా అనే పథకం తీసుకొచ్చి ఏ రైతన్నా చనిపోతే దినవారాల లోపే 5 లక్షల రూపాయల చెక్కును ఆ రైతు ఇంటికి ఇచ్చి ఆ రైతు కుటుంబానికి కేసీఆర్ అండగా నిలబడ్డాడు. ఇంకా ఎన్నని చెప్తాం, ఎన్నని చెప్తాం. ఆడపిల్ల పెళ్లి గుర్తొస్తే గుండెలు పగిలేవి తల్లిదండ్రులకు. కానీ కళ్యాణ లక్ష్మి అనే ఒక అద్భుతమైన పథకాన్ని తీసుకొచ్చి 1,16,000 రూపాయలు ఇచ్చి ఆడబిడ్డ పెళ్లిని భారంగా కాకుండా వరంగా మార్చిన నాయకుడు కేసీఆర్ కదా. మన గద్వాల హాస్పిటల్లో పురుడు పోయిన వాళ్ళు తిరిగి ఇంటికి వస్తారనే గ్యారంటీ ఉండకపోయేది. అనేక మంది తల్లులు పిల్లలు చనిపోయేవాళ్ళు. ఆ హాస్పిటల్లో అరణ్య రోదన ఉండేది, మరణ రోదన ఉండేది, ఏడుపులు ఉండేటివి. కానీ కేసీఆర్ కళ్యాణ లక్ష్మి అనే ఒక అద్భుతమైన పథకాన్ని తీసుకొచ్చి, కేసీఆర్ కిట్ అనే ఒక అద్భుతమైన పథకాన్ని తీసుకొచ్చి, కేసీఆర్ న్యూట్రిషన్ కిట్ అనే ఒక అద్భుతమైన పథకాన్ని తీసుకొచ్చి తల్లిని బిడ్డను కాపాడిండు. ఆరోగ్యవంతులైన వందల మంది పిల్లలు మన నడిగడ్డలో పుట్టింది కదా. ఇన్ని గొప్ప పథకాలు పెట్టిండు మన కోసం కేసీఆర్. ముసలి తల్లులైతే మా పెద్ద కొడుకు కేసీఆర్ అనేటట్టు 2,000కు పైగా పింఛన్లు, వృద్ధాప్య పింఛన్లు ఇచ్చి ఆ ముసలి తల్లులను ఆదుకున్నాడు కేసీఆర్ కదా. ఇవన్నీ ఎవరికి ఊరికి ఉపయోగపడ్డాయి? పేదరికంలో ఉన్న నడిగడ్డకు ఉపయోగపడ్డాయి, ఆపదలో ఉన్న నడిగడ్డకు ఉపయోగపడ్డాయి, దుఃఖంలో ఉన్న నడిగడ్డకు ఉపయోగపడ్డాయి. నీళ్లు కాదు కన్నీరు బారిన నడిగడ్డకు కేసీఆర్ ఉద్యమం, కేసీఆర్ పాలన ఉపయోగపడ్డది, కేసీఆర్ త్యాగం ఉపయోగపడ్డది. ఆ దాన్ని గుర్తుపెట్టుకునే ఇవాళ మీరందరూ కూడా వేల మంది స్వచ్ఛందంగా తరలొచ్చి దీక్షా దివాస్ను స్మరించుకొని కేసీఆర్ త్యాగాన్ని గుర్తు చేసుకొని గులాబీ జెండనే మాకండా ఆ గొడుగు నీడలోనే ఉంటామని చెప్పి మీరు ఇవాళ అందరూ కూడా చైతన్యాన్ని చాటి చెప్తున్నారు. దానికోసం కృషి చేసిన రెండు నియోజకవర్గాల్లో ఉన్న ముఖ్య నాయకులందరికీ, ఆ తరలొచ్చిన మీ అందరికీ కూడా మరొక్కసారి శిరస్సు వంచి నమస్కరించి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా, ఉండేది కేసీఆరే, భవిష్యత్తు అంతా బీఆర్ఎస్. మనం ఎవరికి బెదరాల్సిన అవసరం లేదు. మనం అందరం బీఆర్ఎస్ అడుగులో అడిగేద్దాం, గులాబీ జెండలో ఉందాం, కేసీఆర్ అడుగులో అడిగేసి నడుద్దాం. రాబోయే రోజులన్నీ బీఆర్ఎస్ పార్టీవే. దాన్ని మీరు అందరూ అర్థం చేసుకోవాలి, మీ ఊర్లలో చెప్పాలి. ప్రభాకర్ అన్న ఇంకొక 10 రోజుల సమయం ఉంటే 2 రోజుల్లోనే ఇంత అద్భుతంగా కదిలొచ్చిర్రు. ఒక్క 10 రోజుల సమయం ఉంటే 20-30 వేల మంది నడిగడ్డ నుంచి కదిలొచ్చేవాళ్ళు. వీళ్ళందరికీ కేసీఆర్ అంటే అంత ప్రేమ, వీళ్ళందరికీ బీఆర్ఎస్ అంటే అంత ప్రేమ, వీళ్ళందరికీ కేటీఆర్ అంటే అంత నమ్మకం, విశ్వాసం. ఆ నమ్మకం, విశ్వాసం వీళ్ళందరిలో ఉంది. ఈ విషయాన్ని మీరు కేసీఆర్ గారికి, కేటీఆర్ గారికి చెప్పాలని, ఈ నడిగడ్డ ప్రజలు చూపిన ప్రేమను మీరు జేబులో నింపుకొని కేసీఆర్ గారి దగ్గర కుమ్మరించాలని, మీరు వారికి వివరించాలని కన్యా ప్రభాకర్ అని మనందరి తరపున విజ్ఞప్తి చేస్తూ, మీ అందరికీ కూడా శిరస్సు వంచి నమస్కరించి విజ్ఞప్తి చేస్తూ, నాకు కూడా తెలుసు మాట్లాడాల్సిన వాళ్ళు చాలా మంది ముఖ్య నాయకులు ఉన్నారు, మిమ్మల్ని మాట్లాడించలేకపోయినందుకు క్షమించండి, అర్థం చేసుకోండి. ఉద్యమకారులు, ముఖ్య నాయకులు.